నిన్న ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ఆమోదిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం జరగడం అనేది ఇది ఒక చారిత్రక విజయం. మాదిగల ఆకాంక్షలో, మాదిగల డిమాండ్లో ఒక సంపూర్ణ న్యాయం ఆ డిమాండ్లో కలిగి ఉన్నది అనడానికి సాక్ష్యమే నిన్న ఏకగ్రీవ తీర్మానం జరగడం. భారతదేశ చరిత్రలో ఒక అంశం మీద దశాబ్దాల తరబడి జరిగిన ఉద్యమంలో భాగంగా ఈ 3 దశాబ్దాల కాలంలో ఎన్ని సందర్భాల్లో శాసనసభలో చర్చ జరిగినప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని ప్రస్తుతం 2 తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు ఎస్సీ వర్గీకరణ మీద ఒక చర్చ జరిగినప్పుడు అది తీర్మానం రూపం దాల్చే సమయంలో పార్టీలకు అతీతంగా ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణ మద్దతు ఏకగ్రీవ తీర్మానం ద్వారా అందుతున్నది. అది గౌరవ మొట్టమొదటి తీర్మానం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏకగ్రీవంగా తీసుకున్నదే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు వర్గీకరణ పోరాటానికి నిరంతరం అండదండలు అందిస్తూ వర్గీకరణ ప్రక్రియను సంపూర్ణంగా పూర్తి చేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న గౌరవ chandrababu naidu గారే మొదటి తీర్మానం 98లో పెట్టారు. 1998లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో వర్గీకరణ అంశం మీద తీర్మానం పెడితే ఏకగ్రీవంగా తీర్మానం జరిగింది. అది 2000 సంవత్సరంలో తీర్మానం పెడితే ఏకగ్రీవ తీర్మానం జరిగింది. 2004లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ రద్దయిన కాలంలో తిరిగి నిలబెట్టడం కోసం మళ్లీ అసెంబ్లీలో తీర్మానం పెడితే రాజశేఖర రెడ్డి గారి కాలంలో కూడా ఏకగ్రీవ తీర్మానం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు అసెంబ్లీలో తీర్మానం పెడితే ఏకగ్రీవ తీర్మానం జరిగింది. నిన్న కంటే ముందు ఒక 3 రోజుల ముందు తెలంగాణ శాసనసభలో వర్గీకరణ అంశం మీద ఏకగ్ర తీర్మానం జరిగింది. నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూడా ఏకగ్ర తీర్మానం జరిగింది. అంటే 98, 97, 98 మొదలుకొని నేటి వరకు ఎన్ని సందర్భాల్లో ఈ చర్చ శాసనసభలో వచ్చినా ఏకగ్రీవంగా తీర్మానం జరుగుతున్నదంటే మాదిగ ఉద్యమంలో, మాదిగ ఆకాంక్షలో ఎంత న్యాయం అందులో దాగి ఉన్నదో అందుకు సాక్ష్యం. ఈ నేపథ్యంలో ఈ విజయం ముందుగా తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ జరగబోతున్నా, ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ జరగడానికి రంగం సిద్ధమవుతున్నా, ఈ విజయానికి మొదటి కారకులుగా మా అమరులే మేము గుర్తు చేసుకుంటాం. వాళ్ళు బతికి లేరు, కానీ ఈ లక్ష్యం కోసమే వాళ్ళ విలువైన ప్రాణాలు అర్పించారు. దీనికోసం 3 దశాబ్దాల పోరాటాన్ని ముందుకు నడిపించే క్రమంలో వేలాది లక్షలాది మంది కార్యకర్తలు శ్రమించారు, నిర్బంధాలు ఎదుర్కొన్నారు, జైలు పాలయ్యారు. అయినప్పటికీ దృఢ సంకల్పంతో 30 ఏళ్ల ఉద్యమానికి నేతృత్వం వహించారు. ఇది నా జాతి బిడ్డలైన విలువైన ఎంఆర్పీఎస్ అనుబంధ విభాగాల కార్యకర్తల సంకల్ప బలానికి, పోరాటానికి గుర్తు. మూడోది, సమాజం అందించిన మద్దతు ఎనలేనిది మాకు. కులాలతో, మతాలతో, రాజకీయాలతో సంబంధం లేకుండా ఈ 3 దశాబ్దాలు ఒక అత్యంత పేద వర్గమైన మాదిగ జాతి ఉద్యమం నిలబెట్టుకుంటూ వచ్చిందంటే అది కేవలం మాదిగలకు ఉండబడే ఆర్థిక వనరులతోనే, మాదిగలకు ఉండబడే సొంత శక్తితో కాదు, సమాజం అందించిన వనరులు, సమాజం అందించిన నైతిక మద్దతే దానికి ప్రధాన కారణం. ఈ విజయంలో ఈ ప్రధాన భూమికలు పోషిస్తున్న సమయంలో మాకు మొదటి నుంచి వర్గీకరణ విషయంలో ఒక మాట ఇచ్చిన కాంచి ఆ మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవరోధాలు, ఎన్ని రకాలుగా ఒత్తిడిలు వచ్చినా కూడా ఆ ఒత్తిడిలకు తలొగ్గకుండా న్యాయం వైపే, ఇచ్చిన మాట వైపే, మాదిగల వైపే నిలబడడంలో గౌరవ chandrababu naidu గారిదే కీలకమైన భూమిక. ఇది నేను కేవలం చెప్పడం కోసం చెప్పట్లేదు. ఒక మాట ఇస్తే నిలబెట్టుకోవడానికి ఎన్ని అవాంతరాలు ఎదుర్కొన్నాడనే విషయం ఈ 3 దశాబ్దాల కాలంలో మేము కల్లారా చూసిన సందర్భాలు ఉన్నాయి. 94లో ప్రకాశం జిల్లాలో చిన్నగా ఉద్యమం మొదలై 95, 96 మార్చి వచ్చేంత వరకు కేవలం ఉద్యమ విస్తరణ మీదనే మేము దృష్టి పెట్టాము. కానీ ఉద్యమం ఇక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు మొట్టమొదటిసారి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారినే మా 96 మార్చ్ 25వ తారీఖు నాడు హైదరాబాద్ ఇచ్చాడు. ఇక అక్కడి నుంచి ప్రతి దశలో వర్గీకరణ ప్రక్రియను ముందుకు నడపడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు సాగే ప్రయత్నం చేశాడు. కానీ ఆ రోజు మాల మహానాడు పేరుతో వర్గీకరణ జరిగితే సహించేది లేదని, వర్గీకరణ జరిగితే మీ ప్రభుత్వాన్ని కూల్స్తామని ఆ రోజు మాల మహానాడు పేరుతో తీవ్రంగా రోడ్ల మీదకి వచ్చి అడ్డంకులు కల్పిస్తున్న సందర్భం. దానివల్ల కొంత జాప్యం జరుగుతుందేమో, మా వర్గీకరణ ఆలస్యం అవుతుందేమోనని ఒకవైపు మాకు ఆందోళన ఉన్నప్పుడు గా సమయంలోనే మేము నారావారి పల్లె నుంచే పాదయాత్ర మొదలుపెట్టాం. నిన్న గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు వర్గీకరణ అంశం మీద తీర్మానం మీద మాట్లాడుతూ తల్లి ఆశీస్సుల కోసం కృష్ణమాదిగ గారు మా ఊరుకు వచ్చాడని చెప్పి నిన్న భావోద్రేగానికి గురయ్యాడు. ఇది 1997 ఏప్రిల్ 14 తారీఖు నాడు అంబేద్కర్ జయంతి రోజు గౌరవ నారావారిపల్లె నుంచి chandrababu naidu గారి, గౌరవ chandrababu naidu గారి సొంత స్వగ్రామమైన నారావారిపల్లె నుంచి తల్లిదండ్రుల ఆశీస్సులను తీసుకొని ఒక వినతిపత్రం ఇచ్చి అండాలమ్మ కబ్జూరా నాయుడు వినతిపత్రం ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని ముందుకు సాగాం. ఇప్పుడు మాకు మా తల్లిదండ్రులు లేరు, గౌరవ chandrababu naidu గారి తల్లిదండ్రులు కూడా కన్నుమూశారు. అయినప్పటికీ ఈ ఉద్యమ ప్రస్థానంలో మా తల్లిదండ్రుల దీవెనలు, ఈ వర్గీకరణ లక్ష్యం నెరవేర్చడంలో గౌరవ chandrababu naidu గారి తల్లిదండ్రుల దీవెనలు కూడా మాకున్నాయి. ఈ విషయంలో మేము అమ్మగారిని ఒక విజ్ఞప్తి చేశాం. అమ్మా, మేము మీ కొడుకులు లాంటి వాళ్ళమే, ఒక పేద జాతి బిడ్డలం, మాకు న్యాయం చేస్తామని బాబుగారు మాటిచ్చాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కొంత ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు. అందుకు అనుగుణంగా రామచంద్రరాజు కమిషన్ కూడా వేశాడు. కానీ కమిషన్ రిపోర్ట్ రాకముందే మేము వర్గీకరణ జరగనీయమని చెప్పి అక్కడ అడ్డంకులు కల్పిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ అడ్డంకులకు తలొగ్గకుండా మా వర్గీకరణ చేసి ఒక పేద మాదిగ జాతిని కాపాడే ప్రయత్నంలో తల్లిగా మీరు బాబుగారికి కూడా చెప్పండి అమ్మా అని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం. ఆ విజ్ఞప్తి చేసి పాదయాత్ర మొదలు పెడుతున్న సమయంలో అండాలమ్మ గారు నా చేయి తల మీద చేసి, బిడ్డ నాకు నారా chandrababu naidu గారు ఎట్లా కొడుకో మీరు కూడా అట్లాంటి కొడుకు లాంటి వాళ్ళే. మీ పరిస్థితి నాకు తెలుసు. మా ఊర్లో ఉండేవాళ్ళు మాదిగలు కూడా చాలా పేదలు, మీరు చాలా బాధలు పడుతున్న వాళ్ళు. మీరు వాళ్ళ కోసం ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీ ప్రయత్నంలో ఇక్కడి నుంచి పాదయాత్ర మొదలు పెడుతున్నారు కదా, మీరు హైదరాబాద్ పోయే సమయానికి ఖచ్చితంగా బాబు గారు వర్గీకరణ చేస్తాడు. నేను తల్లిగా బాబు గారికి చెప్తాను, మీకు ఒక పెద్ద తల్లిగా నీకు హామీ ఇస్తున్నా అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అమ్మ అమ్మాలమ్మ, ఓకే అమ్మాలమ్మ చెప్పడం జరిగింది. సరిగ్గా ఈ తెలుగు నేల మీద మొదటి పాదయాత్ర 97లో జరిగింది. ఆ పాదయాత్ర హైదరాబాద్ నగరం చేరే సమయానికే ఎస్సీ వర్గీకరణ గౌరవ chandrababu naidu గారు చేశారు. అంటే దీన్ని బట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆనాడు ఎంత ప్రయత్నం చేశాడో ఇప్పుడు ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా అదే ప్రయత్నం చేసి మళ్ళా శాసనసభలో తీర్మానం చేశాడు. కాకపోతే ఈ 29-30 ఏళ్ల ప్రస్థానంలో మొదటిసారి వర్గీకరణ చేస్తే దాన్ని స్వార్థపరులు రద్దు చేయించారు. తిరిగి రాష్ట్రపతి ఆమోదంతో మళ్ళీ వర్గీకరణ చేశాడు. తిరిగి రాష్ట్రపతి ఆమోదంతో ఎస్సీ వర్గీకరణ చేశాడు 99 డిసెంబర్ 2వ తారీఖు నాడు. ఆ రాష్ట్రపతి ఇచ్చిన ఆమోదం మీద వర్గీకరణ చేశాడు. తిరిగి 2004లో కాంగ్రెస్ వచ్చినాక దాన్ని రద్దు చేయించారు. తిరిగి మళ్ళా వర్గీకరణ నిలబెట్టడానికి మళ్ళా 2 దశాబ్దాల పాటు పోరాటం చేయాల్సి వచ్చింది. ఈ పోరాటంలో అతి కీలకమైన దశ గౌరవ ఈ దేశ ప్రధానమంత్రి గారు హైదరాబాదులో 2023 నవంబర్ 11వ తారీఖు నాడు మాదిగల బహిరంగ సభకొచ్చి వర్గీకరణ ప్రక్రియను సంపూర్ణంగా పూర్తి చేయడానికి కేంద్రం సపోర్ట్ చేస్తుందని, సుప్రీంకోర్టులో ఉండబడి ఈ అంశాన్ని పరిష్కరించడానికి ఎస్సీ వర్గీకరణ న్యాయ సమ్మతమని చెప్పి కేంద్రం తరఫున అఫిడవిట్ ఇచ్చి న్యాయం గెలపడం కోసం మా సహకారం అందిస్తామని చెప్పి గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో రావడం, సుప్రీంకోర్టుకు అఫిడవిట్ ఇవ్వడం, సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణకు అనుకూలంగా రావడం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకెళ్లడానికి ప్రధాన కారణం అయిపోయింది. గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి హోదాలో మాకు అండగా నిలబడ్డాడు. హోంశాఖ అండగా నిలబడ్డది అమిత్ షా గారు. అంతకుముందు మా పెద్ద దిక్కుగా వెంకయ్యనాయుడు గారు ఇందులో కీలకమైన పాత్ర పోషించాడు. ఆ బాధ్యతను నా సోదరుడు ప్రియమిత్రుడు కిషన్ రెడ్డి గారు ఆ బాధ్యతను నెరవేర్చడంలో ముందుకొచ్చేశాడు.